జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సంబంధించి కూడా జోరుగా పార్టీలు ప్రచారం చేస్తున్నాయి. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పోటాపోటీగా అయితే ప్రచారం చేస్తున్నాయి. అయితే తాజాగా మనం చూసుకోవచ్చు, బీఆర్ఎస్ పార్టీ నుంచి మరో వ్యక్తి అయితే నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. పీజీఆర్ కొడుకు పి విష్ణువర్ధన్ రెడ్డి అయితే తాజాగా నామినేషన్ వేయడం జరిగింది. అయితే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అయితే మాగంటి సునీత ఎవరైతే దివంగత మాజీ ఎమ్మెల్యే ఉన్నారో మాగంటి గోపినాథ్ భార్య అయినటువంటి మాగంటి సునీతకు బీఆర్ఎస్ టికెట్ ఇచ్చింది. అయినప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి మరొకరు ఇప్పుడు నామినేషన్ వేయడం అయితే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అయితే ఇందుకు సంబంధించి కూడా కొన్ని చర్చలు అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఎందుకంటే మాగంటి సునీత యొక్క నామినేషన్ తిరస్కరణకు గురైతే విష్ణువర్ధన్ రెడ్డి పోటీలో ఉండనున్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే మాగంటి సునీత నామినేషన్ ఎందుకు తిరస్కరణకు గురవుతుందని చెప్పేసి కూడా చర్చలు కొనసాగుతున్నాయి. అయితే మనం చూసుకోవచ్చు, మాగంటి గోపినాథ్ సంబంధించి కూడా ఆయనపై కొన్ని ఆరోపణలు కూడా ఎప్పటి నుంచో ఉన్నాయి. ఆయనకి ఇద్దరు భార్యలు అని చెప్పేసి కూడా ఒక ఆరోపణ ఆయన మీద ఉంది. దీనిపై కూడా ఎవరైతే ప్రస్తుత కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నారో నవీన్ యాదవ్ దీనిపై కోర్టుకు వెళ్ళడం జరిగింది. మాగంటి గోపినాథ్కి ఇద్దరు భార్యలు ఉన్నారని, మొదటి భార్య పేరు మాలతి అని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఆమె ఉండగానే మాగంటి సునీత పెళ్లి చేసుకున్నారని, సో హిందూ వివాహ చట్ట ప్రకారం ఇది నేరమని ఆయన ఎమ్మెల్యే పదవికి అనర్హుడు అని చెప్పేసి కూడా నవీన్ యాదవ్ కోర్టుకు వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం ఆ కోర్టు అంటే ప్రస్తుతం ఒక ఈ కేసు సంబంధించి కూడా విచారణ సుప్రీంకోర్టులో ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ లీగల్ ఎయిర్స్ ఎవరైతే ఉన్నారో మాగంటి సునీత లీగల్ ఎయిర్ అవుతుందా కాదా అని చెప్పేసి కూడా ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఆమె నామినేషన్ రిజెక్ట్ అయితే పోటీలో విష్ణువర్ధన్ రెడ్డి ఉండే అవకాశం ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఆ బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత, కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్, బీజేపీ నుంచి Lankala Deepak Reddy పోటీ చేస్తున్నారు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ పార్టీ ముందు జాగ్రత్తగా అయితే విష్ణువర్ధన్ రెడ్డితో అయితే నామినేషన్ వేయించినట్లయితే తెలుస్తుంది. ఒకవేళ సునీత ఒక నామినేషన్ తిరస్కారానికి గురైతే బరిలో అయితే విష్ణువర్ధన్ రెడ్డి ఉండే అవకాశం అయితే ఉంది. అయితే ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సంబంధించి కూడా ప్రచారం హోరాహోరీగా కొనసాగుతుంది. అయితే మాగంటి సునీతకు సంబంధించి కూడా ఒక సానుభూతి పనిచేస్తుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ ఎక్స్పెక్ట్ చేసి అయితే ఆమెకు టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇందుకు సంబంధించి కూడా ఆమె కుటుంబంలో కొన్ని కలహాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, మాగంటి గోపినాథ్ అన్న వజ్రనాథ్ కూడా కొన్ని కీలక ఆరోపణలు అయితే చేస్తున్నారు. మాగంటి సునీతకు సంబంధించి కూడా ఆమె లీగల్ హెయిర్ కాదని, ఆమె మాగంటి గోపినాథ్ తల్లి ఉన్నారు, ఆమెనే లీగల్ హే హయ్యర్ అని చెప్పేసి కూడా ఆయన ఆరోపిస్తున్న సందర్భం కూడా మనం చూసాం. అంతేకాదు మనం చూసుకోవచ్చు, మాగంటి సునీత ఎవరైతే ఉన్నారో ఆమె ఆర్డీఓను కూడా పక్కదారి పట్టించారని చెప్పేసి కూడా ఆరోపణలు ఉన్నాయి. తానే లీగల్ హెయిర్, గోపినాథ్ తల్లి కూడా చనిపోయారని చెప్పేసి కూడా ఆర్డీఓకు లేఖ రాసినట్లు కూడా ప్రచారం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఆ తన తల్లి ఎవరైతే ఉన్నారో మాగంటి గోపినాథ్ తల్లి ఆర్డీఓ వద్దకు వెళ్ళి తను చనిపోలేదు, తనపై అనవసరంగా తను చనిపోయినట్లు మాగంటి సునీత సృష్టించారని చెప్పేసి కూడా ఆమె ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మాగంటి సునీతకు సంబంధించి కూడా నామినేషన్ దాదాపుగా తిరస్కారానికి గురవుతుందన్న ఒక అంచనా కూడా బీఆర్ఎస్ పార్టీ వచ్చింది. ఈ నేపథ్యంలోనే విష్ణువర్ధన్ రెడ్డితో అయితే నామినేషన్ వేయించినట్లయితే మనకు తెలుస్తుంది.